హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే అటుకుల పులిహోర ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనకు తేలికగా డైజెషన్ అయిపోతుందండి. ఐదు ఐదు నిమిషాల్లో ఈజీగా రెడీ చేయొచ్చండి అటుకులతో పులిహోర. ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ దేనికైనా తీసుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను దొడ్డ అటుకులు తీసుకున్నాను, అది మందంగా ఉండే అటుకులు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి పతలాని అటుకులు కూడా ఉంటాయి, కానీ అవి మనకి మెత్తగా అయిపోతాయండి నానబెట్టిన వెంటనే. అందుకనేసి ఇలా మందమున్న అటుకులు అయితే బాగా పులిహోర అనేది బాగా వస్తుందండి. ఫస్ట్ అయితే నేను మూడు కప్పులు అటుకులు తీసుకున్నాను. అటుకులు తీసుకొని వీటిని అయితే వాటర్ వేసేసి బాగా రెండు సార్లు కడగాలండి. వాటిపైన ఉండే దుమ్ము అంతా ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. మనం ఇలా బాగా కలిపేసి రెండు సార్లు నీళ్ళు వంపేసామంటే కనుక అటుకులు అనేది తెల్లగా అయిపోతాయండి. ఇలా వేసి వాటర్ అయితే వేసేసాను. అటుకులకి వేసేసి ఒక టూ మినిట్స్ ఉంచేసి అటుకులు అనేది దేవేసుకోవాలండి. మనం దేవి పక్కన పెట్టేసుకోవాలి. ఆ వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఎప్పుడైతే కడాయి తీసుకున్నానో కడాయి తీసుకొని ఆయిల్ వేసేసాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసేసాను. పల్లీలు వేసేసి అలాగే జీడిపప్పు వేసేసాను. జీడిపప్పు వేసి దూరగా మనం ఫ్రై చేసుకోవాలి. స్లో ఫ్లేమ్ పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నామంటే కానీ ఈవెన్గా ఎగుతాయండి. అలాగే నెక్స్ట్ అయితే తాలింపు దినుసులు వేసుకున్నాను. అదే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసేసాను. మనం కారంను తగినంత చూసి వేసేసుకోవాలండి పచ్చిమిర్చి అయితే. చూడండి, అటుకులు అయితే టూ మినిట్స్ అయిపోయినాయి కదా. నేను ఒక చిల్లు వాటర్ అంతా పిండేసి ఒక చిల్లులు గిన్నెలు అయితే వేసేసాను. ఇలా వేసి వాటర్ అంతా వంపేసుకోవాలండి మనము. ఇలా పెట్టి ఫస్ట్ అయితే అటుకులు ఇలా పిండేసిన తర్వాత తాలింపు వేసేసుకోవాలి. ఇలా వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టేశాను. అలాగే తాలింపు కూడా వేగుతుంది కదా. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు వేసాను. వేసి ఒక చిన్న బంగాళదుంప వేసానండి. బంగాళాదుంప వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బంగాళాదుంప అనేది బాగా మగ్గాలండి. ఒక టూ మినిట్స్ అనేది బాగా మగ్గనివ్వాలి మనం. ఆయిల్లో బంగాళదుంప మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మగ్గింది బాగానే. ఇలా మనం ఏదైనా సరే స్పూన్ కానీ ఇలా స్పూన్తో వత్తామంటే కానీ మనకు అప్పుడే మగ్గినట్టండి. అలాగే ఎండుమిర్చి కూడా వేసేసానండి. నేను మర్చిపోయాను అందుకనేసి ఇప్పుడైతే వేసేసాను. వేసి ఆయిల్ అయితే ఫ్రై చేశాను. ఎండుమిర్చి వేసిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి మనము. తగినంత పసుపు యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలండి. తొందరగా అయిపోతుందండి. పిల్లలు ఆకలి అన్నప్పుడు ఇలాంటి ఏదైనా సరే ఇన్స్టెంట్గా అయితే అప్పుడప్పుడు చేసి ఇవ్వచ్చు మనము. అలాగే ఇప్పుడైతే మనం అటుకులు పిండి పక్కన పెట్టుకున్నాం కదా, అటుకులు అయితే వేసేసాను. వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలి అటుకులు అనేది. ఇలా కిందికి పైకి అన్నామంటే కన్నా మనకి మొత్తం పడుతుందండి అది ఆయిల్ మొత్తం మసాలా ఉంది. ఎక్కువసేపు కలపడం కూడా మనకి అటుకులు అనేది మెత్తగా అయిపోతాయండి. అందుకనేసి ఎక్కువగా కూడా స్ట్రెయిన్ చేయకూడదు. ఒక అలా అలా అంటే కలుపు కలిసిపోతుంది మనకి అటుకులు, ఈవెన్ ఈజీగా కలిసిపోతుంది. అలాగే ఫైనల్ అయితే కొత్తిమీర వేసేసానండి. కొత్తిమీర వేసేసి కలుపుకోవాలి ఒక్కసారి అలాగా.
చూడండి, మనం టేస్ట్ మనమైతే ఇప్పుడే సాల్ట్ చూసి వేసుకోవాలండి. అలాగే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను కొత్తిమీర వేసిన తర్వాత. ఇప్పుడైతే నిమ్మకాయ రసం పిండుతున్నానండి. ఒక నిమ్మరసం పిండేసాను, అంతేనండి. మనం నిమ్మరసం స్టవ్ ఆఫ్ చేసినా కానీ పిండాలి, లేకపోతే చేదు వస్తుందండి. అటుకుల పులిహోర రెడీ అయి అటుకుల పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చండి. అంతేనండి, సింపుల్ అండి, ఈజీగా అటుకుల పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.